నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన మనస్సాక్షి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ జూలై 2023లో స్వాతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా అంటూ గుండె పట్టుకుని అక్కడున్న సోఫాలో కూలబడ్డాడు శంకరం. ఎప్పుడూ తలనొప్పి అని కూడా అనని మనిషికి గుండె నొప్పి వస్తుందా అన్న షాకులో ఉందామే. గుండె పట్టుకున్న నొప్పితో విలవిలలాడుతున్నాడు. అతని శరీరం అంతా చెమటతో నిండిపోయింది. మొబైల్ తీసుకుని డాక్టర్ శివరావుకు ఫోన్ చేసింది. ఆయన ఊళ్ళో లేనట్టు చెప్పడంతో ఆమెకు కాళ్ళు చేతులు ఆడలేదు. 108కు ఫోన్ చేసింది. రావటానికి గంట సమయం పడుతుందని చెప్పారు. మొబైల్ ఆన్ చేసి కృష్ణకు ఫోన్ చేసింది. చెప్పమ్మా వినయంగా అడిగాడు కృష్ణ. ఆయనకి గుండెల్లో నొప్పిగా ఉందంటున్నారు. దుఃఖంతో శకుంతల గొంతు పూడుకుపోయింది. నువ్వేం కంగారు పడుకో, నేను వచ్చేస్తున్నాను అని ఫోన్ పెట్టేశాడు కృష్ణ. ఆ క్షణంలో కూడా భర్త కళ్ళల్లో అసహ్యాన్ని చూసింది. నిస్సహాయంగా తలంచుకుంది శకుంతల. పిల్లలు ఇద్దరూ అందలం ఎక్కాలంటూ ఒకరి వెనకాల ఒకరు అమెరికా దేశానికి ఎగిరిపోయారు. అన్నట్టుగానే కృష్ణ వెంటనే వచ్చేశాడు. వస్తూ వస్తూ కారు మాట్లాడి తీసుకొచ్చాడు. అయ్యో అమ్మా, సార్కి ఎప్పుడు ఇలా రాలేదు కదా అంటూ కంగారు పడ్డాడు. కారు డ్రైవర్ సాయంతో శంకరాన్ని జాగ్రత్తగా సీట్లో పడుకోబెట్టాడు. శకుంతల ఆయన కాళ్ల దగ్గర కూర్చుంది. ముందు సీట్లో కృష్ణ కూర్చున్నాడు. కారు వేగంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైపు దూసుకుపోయింది. సార్కి ఏమి కాదమ్మా అంటూ అతను దారంతా శకుంతలను ఓదారుస్తూనే ఉన్నాడు. తమకి కారున్నా దానికి డ్రైవర్ను పెట్టాడు శంకరం. ఎక్కడికి వెళ్ళినా అతనే డ్రైవ్ చేసుకుని వెళ్తాడు. ఆ కారులో తనకెప్పుడు స్థానం ఉండదు. ఇప్పుడు సమయానికి కృష్ణ వచ్చాడు కాబట్టి సరిపోయింది. అమ్మా హాస్పిటల్ వచ్చింది అంటూ డోర్ తీసి పట్టుకున్నాడు కృష్ణ. అప్పటికే స్ట్రెచ్చర్ను తీసుకురమ్మని పురమాయించాడు. శకుంతల అతని వైపు కృతజ్ఞతగా చూసింది. అతను అదేం పట్టించుకోకుండా శంకరాన్ని స్ట్రెచ్చర్పై పడుకోబెట్టడంలో సాయపడ్డాడు. లిఫ్టులో కార్డియాలజిస్ట్ ఉండే ఫ్లోర్కి శంకరంతో శకుంతలను పంపించి అతను రిసెప్షన్ దగ్గరికి పరిగెత్తాడు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి అతను వెళ్లేసరికి ఎమర్జెన్సీ వార్డులో శంకరాన్ని టెస్ట్ చేస్తున్నాడు డాక్టర్. గబగబా టెస్టులకు పురమాయించాడు. టెస్ట్ రిపోర్ట్స్ చూశాక డాక్టర్ చెప్పాడు, ఇంకొంచెం లేట్ అయితే చాలా సీరియస్ అయ్యేది అని, మరొకసారి వస్తే ప్రమాదం అని హెచ్చరించాడు. క్యాంటీన్ నుండి కాఫీ తెచ్చి శకుంతల తీసుకునే వరకు ఊరుకోలేదు కృష్ణ.
కృష్ణ, నీ రుణం. కన్నీళ్లతో అతని చేతుల్ని పట్టుకుంది శకుంతల. అలా అంటున్నావేంటమ్మా, మిమ్మల్ని దగ్గరుండి చూసుకోవటం నా బాధ్యత అన్నాడు కృష్ణ. ఆ సాయంత్రానికి శంకరం మాట్లాడుతున్నాడని ఐసీయూలోకి ఒక్కరు వెళ్ళి చూడొచ్చని డాక్టర్ చెప్పాడు. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆయన తమను చూడటానికి మాట్లాడటానికి ఇష్టపడడని ఇద్దరికీ తెలుసు. మర్నాడు రూమ్కు షిఫ్ట్ చేస్తామన్నారు. శకుంతల ఊపిరి పీల్చుకుంది. పిల్లలిద్దరికీ ఆత్రంగా ఫోన్ చేసింది. ఆయనకి హార్ట్ స్ట్రోక్ ఎందుకు వచ్చింది, మళ్ళీ ఆయన్ని బాధ పెట్టే పని ఏం చేశావు అంటూ వాళ్ళు నిలేసి అడుగుతూ ఉంటే శకుంతల కళ్ళల్లో నీళ్లు నిండాయి. వెంటనే బయలుదేరి వచ్చేస్తామనాల్సిన కొడుకులు నింద తన మీద వేస్తున్నారు. కుదిరితే వస్తామన్నారు చివరికి. కుదిరితే దిగులుగా అనుకుంది శకుంతల. నేను సార్ దగ్గర ఉంటాను, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అని కృష్ణ ఎంత బతిమాలినా శకుంతల ఒప్పుకోలేదు. నేను ఇక్కడే ఉంటాను అంటూ కంట తడి పెట్టుకుంది. బయటకొచ్చి కూర్చున్నాడు కృష్ణ. ఐసీయూ ముందు కూర్చుని తనలో తానే బాధపడుతుంది శకుంతల. తను శంకరం జీవితంలోకి విచిత్రంగా ప్రవేశించింది. అతని స్నేహితునితో తన పెళ్లి నిశ్చయమైంది. అనుకోకుండా ఆ పెళ్లి పీటల మీద ఆగిపోయింది. శంకరం తండ్రి మాధవయ్య, తన తండ్రి రాఘవ మంచి స్నేహితులు. పీటల మీద పెళ్లి ఆగిపోయిందని తండ్రి ఆత్మహత్య చేసుకోబోయాడు. శంకరాన్ని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టాడు మాధవయ్య. అతను అప్పటికి డిగ్రీ పూర్తి చేసి బ్యాంకు ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్నాడు. అతనికి తన జీవితానికి సంబంధించి ఎన్నో ఆశలున్నాయని, జాబు వచ్చాక కోరుకున్న మరదలు పార్వతిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడని, అవన్నీ తండ్రి పేకమేడల్లా కూల్చేశాడని, తనకు దారుణమైన అన్యాయం జరిగిందని, కళ్ళెత్తి తన మొహాన్ని కూడా సరిగ్గా చూడకుండానే తాళి కట్టానని చాలాసార్లు తిట్టేవాడు తనని. మరదలు పార్వతి ముందు కురూపిలా కనపడేది తను. పార్వతి వెన్నెలైతే తను చీకటి అతని దృష్టిలో. పొరపాటున తనను చూస్తే చాలా కాలం అసహ్యంతో చేదరించుకునేవాడు. ఏనాడు తనను ఆడపిల్లలా తనకు కొన్ని ఆశలుంటాయని ఎప్పుడూ అనుకోలేదు అతను. తనను చూస్తే చాలా చిరాకు పడేవాడు. తనని కొడుక్కెచ్చి పెళ్లి చేసి ఓ ఆడపిల్ల ఉసురు పోసుకున్నానని, తన బతుకు పాడు చేశానని ఎప్పుడూ బాధపడేవారు మామగారు. ఎలా జరిగినా ఆ అమ్మాయి నీ జీవితంలోకి వచ్చిందిరా, ఓ ఆడపిల్లని అలా చేదరించుకోవటం మంచిది కాదు అంటూ కొడుక్కి చాలా చెప్పి చూశాడాయన. స్టేట్ బ్యాంకులో క్యాషియర్గా ఉద్యోగం వచ్చింది శంకరానికి. పెద్దవాళ్ల పోరు పడలేక తనని సిటీకి కాపురానికి తీసుకొచ్చాడు. కాపురానికి వచ్చిందే కానీ ఏనాడు భర్త నువ్వు తిన్నావా ఉన్నావా అని తనను అడగలేదు, పట్టించుకోలేదు. ఏదో వంకతో ఆలస్యంగా రావటం, అవసరం కోసం తనను దగ్గరకు తీసుకోవటం తప్ప తన మనసుతో అతనికి ఏనాడు పట్టింపు లేదు. ఆకలితో పడుకున్న రోజుల లెక్క పెట్టుకోవటం మర్చిపోయింది. కోపం వస్తే చేతిలో ఏది ఉంటే అది తన మీదకు విసిరేసేవాడు. గాయాల తాలూకు మచ్చలు పుట్టింట్లోనూ అత్తింట్లోనూ ఎవ్వరూ చూడకూడదని దాచడానికి తన అవస్థలు పడాల్సి వచ్చేది.
జానుడు మల్లెపూలు తేకపోయినా చీచి అని చేదరించుకున్నా అతన్ని ఏనాడు అగౌరవపరచలేదు. తనను ఆ రోజు అతను పెళ్లి చేసుకోకపోయి ఉంటే తన తండ్రి ప్రాణాలతో ఉండేవాడు కాడు అనే కృతజ్ఞత మనసు నిండా ఉండేది. రెండు మనసులు కలవకపోయినా తనువులు కలిశాయి కనుక ఇద్దరు కొడుకులు పుట్టారు. వంశం వృద్ధి చెందినందుకు పెద్దవాళ్ళు సంతోషపడ్డారు. పిల్లలు పుట్టాక కొంచెం మారాడు భర్త. ఇంటికి ఆలస్యంగా రావటం మానేశాడు. తండ్రి హోదాని కాపాడుకున్నాడు. పిల్లలకు బొమ్మలు కొనాలన్నా బట్టలు ఎలాంటివి కొనాలన్నా అంతా అతని నిర్ణయం తీసుకునేవాడు. అయినా తను ఎప్పుడూ బాధపడలేదు. తనకు పుట్టిన పిల్లల్ని అతను ప్రేమిస్తున్నాడు అనుకునేది. పిల్లలను తన దగ్గరకు తీసుకుంటే అతను భరించలేకపోయేవాడు. అలాంటి పరిస్థితుల్లోనే కృష్ణ అనుకోకుండా తన జీవితంలోకి అడుగుపెట్టాడు. తల్లిదండ్రులను చూడటానికి కూడా వెళ్ళని భర్తను చూసి బాధపడేది. ఆ రోజు అత్తగారికి బాగోలేదని మామగారు ఫోన్ చేస్తే తనే వెళ్ళొస్తానని బయలుదేరింది. పిల్లల్ని తీసుకువెళ్ళటానికి అతను ఒప్పుకోలేదు. ఆ రోజు సెలవు పెడతానని చెప్పాడు. అతనికి తనతో పిల్లల్ని పంపడం ఇష్టం లేదని అర్థం చేసుకుంది. సాయంత్రానికి వచ్చేయాలని చెప్పి పంపాడు. కొడుకు రానందుకు అత్తగారు ఏడ్చింది. ఏనాడు ఏం పాపం చేసుకున్నామో కొడుకు తిరిగి చూడటం మానేశాడని, రేపు మేము పోయినా వస్తాడన్న నమ్మకం లేదని ఆవిడ బాధపడుతూ ఉంటే అంతా తన వలనే కదా అని తను బాధపడింది. 2 రోజులు ఉండేదానివి పిల్లల్ని తీసుకొస్తే అని మరో బాధ వాళ్ళకి. పిల్లల్ని తీసుకుని మళ్ళీ వస్తానని చెప్పింది. మామగారు బస్సు ఎక్కించి కదిలే వరకు నిలబడ్డాడు. ఆయన కనపడే వరకు చూసి నిట్టూర్చింది. తన పక్కన ఓ చిన్న కుర్రాడు కూర్చున్నాడు. వాడికి సంబంధించిన వాళ్ళు వెనక సీట్లో ఉన్నారేమో అనుకుంది. స్టేజీ రాగానే దిగింది. తన పక్క సీట్లో కూర్చున్న కుర్రాడు దిగి తన చెయ్యి పట్టుకున్నాడు. వాడి తాలూకు వాళ్ల కోసం చూసింది, కానీ ఎవరూ దిగలేదు. ఈ అబ్బాయి ఎవరబ్బాయో చూడండి కండక్టర్తో చెప్పింది. టికెట్ కూడా తీసుకున్నారు కదా అన్నాడు అతను. చుట్టూ ఉన్నవాళ్ళు ఆ కుర్రాణ్ణి తనను చూస్తూ ఏదేదో అడుగుతున్నారు. గాబరా పడుతూ వాణ్ణి చూసింది. ఇంటి దగ్గర భర్త పిల్లలతో ఇబ్బందులు పడుతూ తనను ఎన్ని బూతులు తిడుతున్నాడో తలుచుకుంటున్న కొద్ది ఏడుపు వచ్చేస్తుంది. ఆ కుర్రాడు చెయ్యి వదలటం లేదు. కాదంటూ ఉంటే అక్కడున్న వాళ్ళు నమ్మటం లేదు. అమ్మా అన్న మాట తప్ప మరో మాట వాడు చెప్పటం లేదు. పోనీలే అని తీసుకువెళ్ళటానికి ఆ ఇంట్లో తనకు ఎలాంటి హక్కు అధికారాలు లేవు. ఇదేంట్రా బాబు నన్ను ఇలా పట్టుకున్నావు? అక్కడున్న బెంచి మీద కూలబడింది. వాడు జేబులో నుంచి ఓ కవరు తీసి అమ్మా అంటూ తన చేతిలో పెట్టాడు. ముత్యాలు వరుసగా పేర్చినట్లున్నాయి అక్షరాలు. కాళ్ల కింద భూమి కంపించినట్లు, అందులోకి తను కూరుకుపోతున్నట్లు కళ్ళు బైర్లు కమ్మాయి. మెదడు మొద్దుబారిపోయింది. అంతంత మాత్రంగా ఉన్న వైవాహిక జీవితం బీటలు వారుతున్నట్లు అనిపించింది.
అది కావాలి అంటూ అక్కడ షాపులో కనపడుతున్న ప్యాకెట్స్ను చూపిస్తూ చెయ్యి పట్టుకుని లాగుతున్నాడు. వాడి చేతిని వదిలించుకోలేకపోయింది. షాకులో ఉండే వాడు అడిగింది కొనిచ్చింది. ఆటోలో ఇంటికి బయలుదేరింది. ఇంటి ముందు ఆటో దిగింది. వాడు దిగాడు. ఆటోకు డబ్బులిచ్చి గుమ్మంలోకి అడుగు పెడుతూ ఉంటే గుండె దడదడలాడింది. అయ్యాయా పెత్తనాలు కోపంగా అన్నాడు శంకరం. అతనింకా పిల్లాన్ని చూసినట్లు లేడు అనుకుంటూ వాడి కోసం చూసింది. అప్పటికే వాడు చిన్నోడు చేతిలో నుంచి బొమ్మ లాక్కున్నాడు. చిన్నోడు ఏడుస్తూ తండ్రికి ఫిర్యాదు చేశాడు. భర్త కళ్ళు చిట్లించి ఆరాగా చూస్తూ ఉంటే కాళ్లల్లో వణుకు మొదలైంది. వెంటనే ఏం చెప్పాలో అర్థం కాలేదు. కాగితంలో ముత్యాల్లా ఉన్న అక్షరాలు కళ్ల ముందు కదిలాయి. ఏం చెప్పాలి? చెబితే జరిగే పరిణామం ఏంటనేది ఊహకు అందటం లేదు. భర్త అడగలేదు, అనుమానంగా చూస్తున్నాడు, కోపంగా చూస్తున్నాడు. ఈ బాబు ఓ అనాథ అంటూ ఉంటే చాలా కష్టపడాల్సి వచ్చింది. అతని అనుమానం అవమానంగా అనిపించినా ఓర్చుకుంది. అన్నం పెడితే ఒక యాతన. కిరణ్కి తినిపిస్తూ ఉంటే వాడు వచ్చి నాకు పెట్టు అంటూ చెయ్యి లాగేసుకునేవాడు. కిరణ్ ఏడుపు, మనోహర అలక. వాడు తన పక్కలో కరుచుకుని పడుకుంటే అసహ్యంగా చూసేవాడు భర్త. పిల్లల ఫిర్యాదులు విని కొట్టినంత పనిచేసేవాడు. వాడు భయంతో అమ్మా అంటూ తనను కరుచుకుపోయేవాడు. మౌనంగా భర్త తిట్లు భరించడం తనకు అలవాటే. పిల్లలకు వాడు నచ్చలేదు. తమ వస్తువులు, బొమ్మలు చనువుగా ముట్టుకుంటూ ఉంటే పొమ్మంటూ తోసేసేవాళ్ళు. వాడు ఏడుస్తూ వచ్చి వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తూ ఉంటే పిల్లలకి సర్ది చెప్పలేక సతమతమైపోయేది. వాణ్ణి పంపించెయ్యి అంటూ పిల్లలిద్దరూ ఒకటే గొడవ. తల్లి పక్కనే పడుకుంటానంటూ వాడు చేరటం పిల్లలకు నచ్చేది కాదు. పిల్లలకి వాడు శత్రువైపోయాడు. భర్త ఆఫీస్కు వెళ్తూ వెంటనే వాడిని వదిలేసి రమ్మని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. నాలుగో రోజు మామగారికి ఫోన్ చేసి కుర్రాడి గురించి చెప్పింది. చాలాసేపు ఆయన మాట్లాడలేకపోయాడు. ఆయన చెప్పింది విని తట్టుకోలేకపోయింది. నా మూలంగా నీకెన్ని కష్టాలు వచ్చాయి తల్లి, ఆయన గొంతులో బాధ. వాణ్ణి గుండెకు హత్తుకుని ఏడ్చింది. పోనీలే, గుప్పెడు మెతుకులు పెడితే ఏం పోతుందని అనుకుంటుంది కానీ ఎవ్వరిని ఒప్పించలేకపోతుంది. ఆ రోజు పిల్లాన్ని రెక్క పట్టుకుని లాక్కుని తీసుకువెళ్తూ ఉంటే తను అడ్డుపడింది. శంకరం సహించలేక తోసేశాడు. వాడి అమ్మ అంటూ ఏడుపు. భర్త వాడి నోరు నొక్కి తీసుకువెళ్ళిపోయాడు. ఊరి చివర వదిలేశాను. తిరిగొచ్చాక వదిలించుకున్న సంతోషంతో చెప్పాడు. ఆ రాత్రి నిద్రపోలేకపోయింది. మనసుకు నచ్చ చెప్పుకోవాలని ఎంత ప్రయత్నించినా కుదిరిపడలేదు. మర్నాడు భర్త పిల్లలు వెళ్ళిపోయాక ఆశతో ఊరి చివరకు వెళ్ళి వెతికింది. ఎవరిని అడిగినా తెలియదన్నారు. 2 రోజుల తర్వాత కిరాణా షాపు దగ్గర కనపడ్డాడు వాడు.
తను వేసిన బట్టలు మాసిపోయి ఉన్నాయి. ఆకలి అంటూ అడుగుతున్నాడు. కడుపులో పేగులు బోర్లేసినట్లు అనిపించింది. వాడిని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చింది. వాడికి స్నానం చేయించి పెద్దోడి బట్టలు తొడిగింది. నా బట్టలు అంటూ మనోహర లాక్కుంటూ ఉంటే బతిమాలి ఒప్పించింది. కడుపు నిండా అన్నం పెట్టింది. వాడు నిశ్చింతగా నిద్రపోతూ ఉంటే జాలిపడింది. భర్త రావటమే ఒంటికాలి మీద లేచాడు. అది కాదండి, పాపం వాడు. మాట పూర్తి కాకముందే చెంప చెళ్ళుమంది. ఓ విధమైన ఏవగింపుతో శంకరం చూసిన ఆ చూపుకి అర్థం వెతుక్కుంటూ సిగ్గుతో చచ్చిపోయింది. ఇద్దరినీ కలిపి అనకూడని మాటలు అన్నాడు శంకరం. వాడి కోసం తను తాపత్రయపడటం నచ్చదు అతనికి. తన మీద ఉన్న అయిష్టతకు మరొక అవకాశం వాడు. భార్యాభర్తల మధ్య దూరం రోజురోజుకి పెరిగిపోతోంది. తనతో పాటు పసివాడిని కూడా అవమానించడం అతనికి అలవాటైపోయింది. ఆడుకుంటూ ఎదురొస్తే కాలితో తన్నటం, చేత్తో తోసేయటం, వాడు నొప్పని ఏడుస్తూ ఉంటే మనసున్న వాళ్ళు ఎవరైనా విలవిల్లాడిపోతారు. కానీ అతడు ఇసుమంత కూడా బాధపడడు. అంతంత మాత్రంగా ఉన్న దాంపత్య సంబంధం పూర్తిగా తెగిపోయింది. తన బిడ్డలు తనను అమ్మ అని పిలవటం మానేశారు. వద్దన్నా అమ్మా అమ్మా అనే పదం రామనామంలా వదిలిపెట్టడు కృష్ణ. పిల్లలతో పాటు అదే స్కూల్లో కృష్ణని చేర్పించబోతే పిల్లలు స్కూలుకి వెళ్ళమన్నారు. శంకరం ఫీజులు కట్టడని అర్థమైంది. కొంచెం దూరంలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్లో కృష్ణను జాయిన్ చేసింది. పిల్లలు తండ్రి బైక్ మీద స్కూలుకు వెళ్తూ ఉంటే కృష్ణ భుజానికి బ్యాగు తగిలించుకుని నడిచి స్కూలుకు వెళ్ళేవాడు. అప్పటి నుండి వాడు, వాడితో పాటు తాను, తనతో పాటు తన వస్తువులు వంటగది పక్కనే ఉన్న చిన్న గదిలోకి మారిపోయాయి. తన ఇంట్లోనే తను పరాయిదానిలా బతకాల్సి వచ్చినా నిజం బయట పెట్టలేకపోయింది. పిల్లలు కూడా అవసరానికి మించి మాట్లాడటం ఎప్పుడో మానేశారు. వాడు తన ఇబ్బందిని అర్థం చేసుకున్నట్టుగా ఒక్కడే ఆడుకుంటాడు. చాలాసార్లు యోగిలా మౌనంగా ఉంటాడు. ఒక్కసారి కూడా కన్న తల్లి గురించి అడగలేదు, బెంగపడలేదు. వాడు చదువుకుంటుంటే సంతోషపడింది. భగవంతుణ్ణి ఒకటే కోరుకునేది, తను దాచిన నిజం వల్ల వాడికి ఎలాంటి అన్యాయం జరగకూడదని. తను జీవితంలో చేసిన మొదటి మోసం, చివరి మోసం అదే. భర్త దగ్గర దాచిన అతిపెద్ద నిజం కూడా అదే. కృష్ణ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగంలో చేరాడు. ఆ సంతోషాన్ని పంచుకోవాలని స్వీట్స్ పట్టుకుని వస్తే అవమానించాడు శంకరం. తన మనసు విలవిల్లాడింది. ఉద్యోగం వచ్చాక వాడు హాస్టల్ రూమ్లో ఉంటానని వెళ్ళిపోయాడు. బెంగుళూరులో మంచి జాబ్ వచ్చినా వదులుకున్నాడు. పిల్లలు పై చదువులంటూ విదేశాలకు ఎగిరిపోయారు. అత్తగారు చనిపోయాక మామగారిని తమ దగ్గరకు రమ్మంది. తనతో మాట్లాడని కొడుకు దగ్గర ఉండటం కంటే తన అవసరం ఉన్న చెల్లెల దగ్గరే ఉంటానని ఊళ్ళోనే ఉండిపోయాడు మామగారు.
పిల్లలు తనని అమ్మా అని ఎప్పుడో గాని పలకరించరు. కృష్ణ అమ్మా అమ్మా అంటూ వదిలిపెట్టడు. ప్రతిరోజు ఫోన్ చేసి అమ్మా ఎలా ఉన్నావు, తిన్నావా అంటూ పలకరిస్తాడు. వారం చివరిలో వచ్చి చూసి వెళ్తాడు. శంకరాన్ని మూడో రోజు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. అతనిప్పుడు ఓ గాజు బొమ్మని, అతన్ని చంటి బిడ్డలా చూసుకోవాలని, ఎలాంటి ఒత్తిడికి లోను కానివ్వద్దని హెచ్చరించారు. మెడిసిన్ కంటిన్యూగా ఉండాలని డాక్టర్ చెప్పారు. నర్సును పెట్టుకుంటే బెటర్ అని చెప్తే అవసరం లేదని తను చూసుకోగలనని చెప్పింది శకుంతల. తను కొన్నాళ్లు సెలవు పెడతానని చెప్పాడు కృష్ణ. శకుంతల కంగారుగా భర్త వైపు చూసింది. శంకరం మౌనంగా ఎటో చూస్తున్నాడు. ఇంటికెళ్ళాక అతను ఎంత గొడవ చేస్తాడోననే భయం శకుంతలకు. శంకరాన్ని జాగ్రత్తగా బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాడు కృష్ణ. ఇద్దరి మధ్య మాటలు చేతలు లేకపోయినా ఇంట్లో అటూ ఇటూ తిరిగే మనిషి మంచం మీద నిశ్శబ్దంగా పడుకుని ఉండటం చూస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది శకుంతల. శంకరంలో ఇదివరకటి విసుగు అహం కనిపించడం లేదు. శకుంతల సేవలు కాదనటం లేదు శంకరం. కృష్ణను అవమానించటం లేదు. మనిషి నైరాశ్యంలో ఉన్నట్టుగా ఉంటున్నాడు. అమ్మా, ఎందుకు నువ్వు బాధపడుతూ ఆయన్ని బాధ పెడతావు? కొద్ది రోజులు అంతే, అంతా మామూలైపోతుంది అంటున్న కృష్ణ చేతుల్లో తలవాల్చి మొదటిసారిగా ఏడ్చింది శకుంతల. శంకరానికి ఏ సమయానికి ఏమేం చేయాలో అన్నీ దగ్గరుండి చూసుకోవటంలో అలసిపోతుంది ఆమె. ఆమెను చూస్తే బాధగా ఉంది కృష్ణకి. తను దగ్గరగా ఉంటే ఆయన ఎక్కడ ఇబ్బంది పడతాడో అన్నట్లుగా దూరంగా ఉంటూనే సమయానికి అన్ని సమకూరుస్తూ ఉంటాడు కృష్ణ. శంకరం చాలా తక్కువ సమయంలోనే కోలుకున్నాడు. కృష్ణ సాయంతో మెల్లిగా బయట వరకు వాకింగ్కు వెళ్ళొస్తున్నాడు. అమెరికా నుండి పిల్లలిద్దరూ ప్రతిరోజు వీడియో కాల్ చేస్తున్నారు. తండ్రి కోలుకోవటం చూసి బెటర్ అంటూ తండ్రిని పొగుడుతున్నారు. వీలు చూసుకుని వస్తామన్నారు. శంకరం అదోలా నవ్వాడు. ఆ రోజు శంకరం పుట్టినరోజు. తలస్నానం చేసొచ్చిన శంకరానికి తను కొని తెచ్చిన కొత్త బట్టలిచ్చాడు కృష్ణ. భర్త కృష్ణను వ్యతిరేకించకపోవటం శకుంతలకు ఆశ్చర్యాన్ని భయాన్ని కలిగించాయి. శకుంతల పాయసం చేసి అతనికి తినిపించింది. వద్దనలేదు శంకరం. ఆ సాయంత్రం శంకరం స్నేహితులు వచ్చారు. అందరి సమక్షంలో కేక్ కట్ చేయించాడు కృష్ణ. ఎవర్రా ఈ అబ్బాయి, మంచి చురుగ్గా ఉన్నాడు? స్నేహితుడు చలపతి అడిగాడు. దేవుడిచ్చిన నా కొడుకురా. కృష్ణ భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు లాక్కున్నాడు శంకరం. శకుంతల భర్త వైపు చూసింది. అతని కళ్లల్లో ఏదో తెలియని మెరుపును చూసింది. ఆమె మనసులో ఏదో చిన్న అలజడి. ఆ రాత్రి ఆమె తన గదిలో బీరువా లాకర్లో దాచుకున్న కాగితం మడతను 25 ఏళ్ల తర్వాత మరొకసారి విప్పింది.
ప్రియమైన శంకరం బావకు నేను పార్వతిని అని గుర్తు చేయాల్సిన పరిస్థితి. పెళ్లి జరుగుతుందనే నమ్మకంతో నువ్వు నేను చేసిన తప్పుకు ఫలితం వీడు. వీడికి మీ నాన్న పేరే పెట్టాను, మధు అని. మా అమ్మా నాన్నకి లోకానికి వీడు నా భర్తకు పుట్టినవాడే. నేను చేసిన మోసం దేవుడికి నచ్చలేదేమో. 2 ఏళ్ల క్రితం నా భర్తకు టీబీ ఉన్నట్లు తెలిసింది. చాలా డబ్బు ఖర్చు చేసినా నయం కాలేదు. ఆయన చనిపోయాడని తెలిసినా నువ్వు తొంగి చూడలేదు. అంత రాయిలా ఎలా అయిపోయావు బావా? నా కర్మానికి నన్ను వదిలేసి నువ్వు హాయిగా ఉన్నావని నేను ఏనాడు శపించలేదు. ఎందుకంటే నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ బావా. మా ఆయన చనిపోయాక కడుపు నిండా తినలేదు బావా. ఆకలి లేక కాదు, అన్నం లేక. అత్తింట్లో నన్ను వీణ్ణి పురుగుల్లా చూసేవారు. ఆస్తి పంపకాల్లో నాకేమీ రాదన్నారు. అసలు రోగం ఉన్న మా వాడికి పుట్టాడా వీడు అని అవమానించారు. నీ కొడుకుని పనివాణ్ణి చేయలేక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నా దురదృష్టం నాకు కూడా అలాంటి లక్షణాలే ఉన్నట్లు తెలిసింది. నేను ప్రస్తుతం శానిటరీ హాస్పిటల్లో ఉన్నాను బావా. ఈరోజు శకుంతల ఊరొచ్చిందని తెలిసింది. నువ్వు వచ్చుంటావు. మధుని ఈ ఉత్తరాన్ని నీకు అప్పగించమని అమ్మతో చెప్పాను. బావా, నా జీవితం 3 నాళ్ల ముచ్చటగా ఆ దేవుడు ఎందుకు చేశాడో తెలీదు. మరొక జన్మ ఉంటే ఇలా జరగకూడదని కోరుకుంటాను. నీ కొడుకుని పెంచుకుంటావో ఏ అనాథగానో వదిలేస్తావో నీ ఇష్టం బావా. ఇంకా సెలవు. ఇట్లు పార్వతి. ఆ లెటర్ శంకరానికి కానీ కృష్ణకి కానీ చూపించాల్సిన అవసరం రావచ్చని ఇప్పటి వరకు అరచేతిలో ఒక నిప్పు కణంలాగా దాచి ఉంచి మనస్సాక్షి గొంతు నొక్కేసింది శకుంతల. ఇప్పుడు అవసరం లేదు, ఇంకా రాకపోవచ్చు కూడా. శకుంతల ఆ లెటర్ని చిన్న చిన్న ముక్కలుగా చేసింది. 25 ఏళ్లుగా మోస్తున్న భారాన్ని చెత్తబుట్టలో వేసింది. పార్వతి మీద ఉన్న ప్రేమ, వాడు తన కొడుకన్న ప్రేమ, తనకు పుట్టిన పిల్లలకు తండ్రిని ఎక్కడ దూరం చేస్తుందో అన్న చిన్న స్వార్థం. ప్రతి క్షణం భర్త పిల్లలు తనను అసహించుకుంటున్నా భరించగలిగింది. కొడుకు హాస్పిటల్లో ఉండగా వచ్చిన మామగారు ఆణిముత్యం లాంటి కోడలి మనసు గురించి కొడుకు తెలియచెప్పాలన్న ఆరాటంలో కృష్ణ గురించిన నిజం చెప్పాడన్న విషయం ఇంకా తెలియదు ఆమెకి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.